అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ మోహన రాగంలో అంటే జంట స్వరాలు, అంటే మనం ప్రాక్టీస్ కోసం నేను సొంతంగా ఈ విధంగా వాయించుకోవచ్చు అని, మనకు వేళ్ళు తిరగడానికి అనుకూలంగా ఉంటుందని నేను చెప్తున్న విషయం. మరి సంగీత విద్యాపరంగా అయితే పూర్తిగా తెలియదు నాకు. మాయామాళవ గౌళ రాగం మాదిరే, జంట స్వరాల మాదిరి ఈ రాగాన్ని కూడా నేను వాంచుకుంటే బాగుంటుందని మేము చెప్తున్నా మీకు, అంతే. చూడండి. సరి గ ప ద స, సరి స ద ప గ రి స, సరి గ ప ద స, స ద ప గ రి స. ఈ మోహన రాగాన్ని బాగా ప్రాక్టీస్ చేసినప్పుడు ఈ విధంగా వాంచుకోవచ్చు. సరి గ ప ద స, స ద ప గ రి స. సరి గ ప ద స, స ద ప గ రి స, సరి గ ప ద స, స ద ప గ రి స. స స రి రి గ గ ప ప the the స స, స స the the ప ప గ గ రి రి స స, స స రి రి గ గ ప ప the the స స, స స the the ప ప గ గ రి రి స స, స స రి రి గ గ ప ప the the స స, స స the the గ గ ప ప రి రి స స, స స రి రి గ గ ప ప the the స స, స స the the ప ప గ గ రి రి స స. గ గ రి గ ప గ ప ద ప ద స, స ద ప గ ప గ ప గ రి గ రి స. చూడండి. స రి గ రి గ ప గ ప ద ప ద స, స ద ప గ ప గ ప గ రి గ రి స. స రి గ రి గ ప గ ప ద ప ద స, స ద ప గ ప గ ప గ రి గ రి స. ఇవి మనం వేళ్ళు అనుకూలంగా తిరగడానికి నేను సొంతంగా చెప్తున్న విషయం తప్ప సంగీత విద్య ప్రకారం అయితే కాదు. మనం ప్రాక్టీస్ కోసం ఈ విధంగా మనం చేసుకుంటున్నాం. మళ్ళీ చూడండి. సరి గ ప ద స, ద ప గ రి స. సరి గ, సరి గ రి గ ప గ ప ద ప ద స, స ద ప ద ప గ ప గ రి గ రి స. సరి గ రి గ ప ప ప ద స, స ద ప ద ప గ ప గ రి గ రి స. సరి గ ప ద స, స ద ప గ రి స. సరి గ ప ద స, స ద ప గ రి స.
ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసుకున్నప్పుడు మనకు వచ్చిన పాట ఒకవేళ ఏ రాగంలో ఉందో మనం తెలుసుకున్నప్పుడు ఆ రాగాన్ని మనం నేర్చుకుంటే పాటను సులభంగా నేర్చుకోవచ్చు. కాబట్టి ప్రాక్టీస్ చేయండి. Thank you.